మీ ప్రత్యర్థి పేర్ని కిట్టు, చాలా చిన్న వయసు ఉన్న అబ్బాయి పోటీ చేస్తున్నారు.
గంజాయి విపరీతంగా బందర్లో విచ్చలవిడితనం చేస్తారు, దాడులు చేయించడం, కేసులు పెట్టించడం,
మీ పైన కూడా హత్యాయత్నం కేసు పెట్టారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ రకమైనటువంటి కక్ష సాధింపు, అక్రమంగా కేసులు పెట్టారు. ప్రజా సమస్యల మీద బయటకు వస్తే కేసు, వాళ్ళు చేసినటువంటి అన్యాయాల గురించి ప్రశ్నిస్తే కేసు. ఈ యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించారు.
బందరు పోర్ట్ అనేది ఇక్కడ ఇప్పుడు జగన్ ప్రభుత్వం అనేది అట్టహాసంగా దాన్ని ప్రారంభించారు.
కేవలం ఇది ఎన్నికల స్టంట్ మాత్రమే.
బాలశౌరి గారు వైసీపీకి రాజీనామా చేశారు.
ఆయన్ని కనీసం కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టినవారు, ఆయన ఫండ్స్ ని ఎవరికి స్వయం డైరెక్ట్ గా ఇవ్వనివ్వరు. ఒక గౌరవం ఇవ్వాల్సినటువంటి పార్లమెంట్ సభ్యుడికి మినిమం గౌరవం కూడా వాళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో
మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు, మినిస్టర్ గా కూడా పనిచేశారు. మీ హయాంలో ఎలాంటి డెవలప్మెంట్ అనేవి చేశారు?
ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఇవ్వాలనేది మేము పెట్టుకున్నటువంటి లక్ష్యం. దానిలో బందర్ మండలం మొత్తం కూడా ఇప్పుడు ఆల్రెడీ బందర్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఇచ్చాం.
జగన్ పైన జరిగిన దాడిని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బస్సుల్లో వెళ్తా ఉంటే కనీసం ఎవరు పలకరించే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో సింపతీ గెయిన్ చేయాలని కరెంటు పోతుంది, అక్కడ లైట్లు ఆగిపోతాయి, ఆగిపోయినప్పుడు వెంటనే లైట్లు పెట్టుకోవాలి. ఇదంతా ఒక ప్లాన్డ్గా జరిగినట్టుగా కనపడుతుంది.
నమస్తే, welcome to H M twenty four. నేను హరిత. ఈ రోజు మనతో మాజీ మంత్రివర్యులు, మచిలీపట్నం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కొల్లు రవీంద్ర గారు మనతో ఉన్నారు. ప్రస్తుత రాజకీయాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రవీంద్ర గారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నాండి.
సరే, ఇప్పుడు మీరు ప్రజల్లో తిరుగుతున్నారు, ఎలాంటి సమస్యలను ఇప్పుడు మీరు గుర్తించారు?
ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో బాధితులే.
అవును.
ఎవరిని కదిపినా ఏదో ఒక రకంగా వాళ్ళని ఈ ప్రభుత్వంలో అన్యాయానికి గురి కాబడ్డారు. ప్రధానంగా ఏంటంటే అధిక ధరలు, ఇవాళ నిత్యావసర ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, గ్యాస్ ధరలు కానీ, మరి అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అనుకున్న స్థాయిలో పనులు లేవు. పనులు లేని కారణంగా ఈ భారం అంతా కూడా పడిపోయి ఇచ్చే పథకాలు తాత్కాలికం. అవి ఎంత ఇస్తున్నారు, ఐదు వేలు ఇస్తే ఎన్ని రోజులు వస్తాయి?
ఓకే.
కానీ ఆ వారిని కరెంటు బిల్లుల్లో పడిపోయింది. ఈ ఇక బ్రతకడమే చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అట్లాగే కక్ష సాధింపుతో పథకాలను కట్ చేయడం, వాళ్ళు ఏదైనా వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయించడం, లేకపోతే కేసులు కట్టించడం, అరెస్టులు చేయించడం, అంతే తప్ప ఈ ప్రభుత్వం ఏం లేదు. పూర్తిగా అందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ అన్ని వర్గాలు, ఇప్పుడు ఉద్యోగ వర్గాలు ఉన్నాయి, వాళ్ళని హింసించాడు ఈ ముఖ్యమంత్రి, దానివల్ల ఉద్యోగ వర్గాలు అందరూ కూడా ఉన్నారు. అట్లాగే వ్యాపార వర్గాలు, ఇవాళ ఎప్పుడైతే ప్రజల దగ్గర మనీ రొటేషన్ ఉందో ఆటోమేటిక్గా వ్యాపారాలు బాగుంటాయి.
ఓకే.
అలాంటిది వ్యాపారాలు లేవు, కాంట్రాక్టర్లు లేవు, వర్కులు జరగట్లా, మొత్తం మనీ అంతా కూడా స్టాగ్నెట్ అయిపోయింది. ఇక్కడ ఎక్కడ రొటేషన్ లేని కారణంగా వాళ్ళకి కెపాసిటీ ఉండాలి కదా, ఖర్చు పెట్టుకునే కెపాసిటీ లేవు.
అవును.
దానివల్ల వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు. అది ఖచ్చితంగా రేపు ఈ ప్రభుత్వానికి గట్టి దెబ్బ తగలబోతారు.
సరే సార్, చూసుకున్నట్టయితే మీ పైన మీ ప్రత్యర్థి పేర్ని కిట్టు చాలా చిన్న వయసు ఉన్న అబ్బాయి పోటీ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ స్పందన ఏంటి?
ఆయనే కాదు, ఆయన వాళ్ళ తండ్రి ఇక్కడ ఎమ్మెల్యే చేస్తున్నాడు, మంత్రి చేస్తున్నాడు. ఆయన టైం నుంచి ఆయన ఇక్కడ అధికారాలు సెలవు సెలగబెట్టాడు. ఇక్కడ ఒక రాజ్యాంగత శక్తిలాగా తయారు చేయాడు. ఇక్కడ ఇక్కడ కొన్ని యాంటీ ఎలిమెంట్స్ కొంతమందిని తయారు చేశారు.
ఓకే.
సొసైటీ ఏదైతే వాళ్ళ గంజాయి విపరీతంగా బందర్లో చిలవిడితనం చేస్తారు, దాడులు చేయించడం, కేసులు పెట్టించడం, ఎవరైనా దెబ్బ తగిలి వాళ్ళు పోలీస్ స్టేషన్ వెళ్తే వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టి అరెస్టులు చేసి వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది.
ఓకే.
ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు.
మీ పైన కూడా హత్యాయత్నం కేసు పెట్టారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా రాజకీయ కక్షతోనే. గతంలో ఎప్పుడు కూడా ఎలాంటి కల్చర్ మచిలీపట్నం లేదు. మచిలీపట్నంలో చాలా ఎలక్షన్స్ వరకు ఎలక్షన్స్ చూసుకునేవాడు, తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు, ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకునేవాళ్ళు, లేకపోతే ఎవరి రాజకీయ ఎత్తుగడలు వాళ్ళు చేసుకునేవాళ్ళు, అంతే తప్ప ఈ రకమైనటువంటి కక్ష సాధింపు నా మీద అనేక కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు.
ఓకే.
ప్రజా సమస్యల మీద బయటకు వస్తే కేసు, వాళ్ళు చేసినటువంటి అన్యాయాల గురించి ప్రశ్నిస్తే కేసు. వాళ్ళు నా మీద ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించారు. ఏం సాధించారేంటి? ఏంటంటే కేవలం భయపెట్టాలి, భయపెట్టి ఇంట్లో కూర్చోబెట్టాలనుకున్నా కానీ మేము ప్రజల కోసం ప్రజాసేవ చేయడానికి వచ్చాం. ఆ రకంగా బందర్కి డెవలప్మెంట్ మేము ఐదు సంవత్సరాల్లో మరి నేను కానీ, గతంలో మా మామయ్య గారు కానీ, అసలు యావత్ తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మచిలీపట్నంలో ఎంతో కొంత పురోగతి సాధించిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. మరి ఆ స్ఫూర్తితో మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
ఇప్పుడు చూసుకున్నట్టయితే జనసేన సహకారం ఇక్కడ ఎంతవరకు ఉందంట ఉందంటారు? ఎందుకంటే గతంలో మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్టయితే జనసేన ఓట్లు చీలడం వల్లే టీడీపీ భారీగా నష్టపోయింది అన్న విషయం అయితే మనకు, అంటే ఓటమిలో అది కూడా ఒక భాగస్వామి అని చెప్పొచ్చు. అప్పుడు కలిసి ఉండింటే టీడీపీ పార్టీ అధికారంలో వచ్చి ఉండేది. అప్పుడు ఓటింగ్ శాతం ఆరు శాతం కన్నా తక్కువ వచ్చి విన్ అయినప్పటికీ కూడా పద్దెనిమిది వేల ఓట్లు పైచిలుకు జనసేనకు రావడం జరిగింది. ఈసారి గంప గుర్తుగా ఆ ఓట్లన్నీ టీడీపీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ కూడా వస్తాయి. ఎందుకంటే లాస్ట్ టైం జనసేన అభ్యర్థిగా ఇక్కడ బండి రామకృష్ణ గారు పోటీ చేశారు. దాదాపు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల మధ్యలో వచ్చినాయి ఓట్లు. మేము ఓడిపోయింది కూడా ఐదు వేలు చిల్లరతోనే. ఆ రోజున మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో కానీ మరి ఆ రోజు ఓట్లన్నీ కూడా అటు పడినాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా నాని గారు, పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి, వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసి ఆయన్ని అనేక రకాలుగా దుర్భాషలు ఆడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును,
ఇవాళ ప్రతి ఒక్క సోదరుల్లో కూడా ఆ మాట ఆ బాధ ఉంది. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన మాట్లాడే స్థాయి అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. దానివల్ల ఇంకా ఎక్కువ మంది అతను అపోజ్ చేయడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారు. గతంలో కన్నా కూడా ఇంకా ఎక్కువ మంది ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా, కొంతమంది లాస్ట్ టైం అతను కూడా వేశారు, వాళ్ళందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా అతన్ని బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
బండి రామకృష్ణ ఇందాక మీరు చెప్పినట్టుగా ఇక్కడ టికెట్ ఆశించారు ఆయన, కానీ టికెట్ రాలేదు. గ్రౌండ్ వర్క్ కూడా చేశారు, కానీ అవని అవనిగడ్డ నుంచి కూడా ఆయన టికెట్ ఆశించారు. అక్కడ కూడా రాని పరిస్థితుల్లో ఏమన్నా ప్రతికూల పరిస్థితులు ఏమన్నా ఎదురవుతాయి అని ఏమన్నా భావించవచ్చు అంటారా?
లేదు, స్టార్టింగ్ నుంచి కూడా ఆయన మేము ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కలిసి ముందుకెళ్తున్నాయి అనుకున్నప్పుడే ఆయన అనేక సభల్లో కూడా చెప్పడం జరిగింది, ఇద్దరిలో మాకు ఎవరికి ఇచ్చినా మేము కలిసి పోటీ చేస్తామని. మేము కూడా అది చెప్పడం జరిగింది. మరి కూటమిలో మరి నన్ను అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత ఆయన కూడా ఆయన మీద చాలా ఒత్తిళ్లున్నా ఆయన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి ఎవరిని కూడా వేరే వ్యతిరేకంగా మాట్లాడదని చెప్పి ఆయన ఆయనకి టికెట్ వచ్చినప్పుడు ఎలా పనిచేస్తారో అంతకంటే మించి పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు మాతో పాటు తిరుగుతూ ఉన్నారు, ఆయన సపరేట్ వర్క్ చేస్తూ ఉన్నారు, జనసేన నాయకులను కూడా సమన్వయం చేస్తారు.
బందరు పోర్ట్ అనేది ఇక్కడ మచిలీపట్నం ప్రజల కల. ఇప్పుడు జగన్ ప్రభుత్వం అనేది అట్టహాసంగా దాన్ని ప్రారంభించారు. ఆ ఎఫెక్ట్ ఏమన్నా వైఎస్ఆర్సీపీకి ఓట్ల వర్షం కురిపించే అవకాశం ఉందంటారా? ఆ పోర్టు పైన మీ స్పందన ఏమంటారు?
ఏముంది అక్కడ, ఏమీ లేదు. ఇప్పుడు నిజంగా వాళ్ళు పోర్టు వర్క్ అంటే మేము మేము గతంలో ఇదే పేరు నాని గారు బందర్లో పోర్టు అవసరం లేదండి, గోగులేరికి ఈయన సంతకాలు పెట్టారు. ఆ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు అన్ని కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి. కాకపోతే ఇంకా ఏదో దురదృష్టం కొన్ని కారణాల వల్ల ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత మేము రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో స్టార్ట్ చేసాం, వర్క్ స్టార్ట్ చేసాం. దాన్ని కంటిన్యూ చేసినట్టయితే ఈ పాటికి చాలా అక్కడ జరుగుతూ ఉండే ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా జరిగాయి.
ఓకే.
కానీ రివర్స్ టెండర్ పేరుతో దాన్ని పూర్తిగా ఆపేశారు. నాలుగున్నర సంవత్సరాలు అసలు పోర్టు గురించి మాట ఎత్తింది లేదు. ఎన్నికల ముందు ఇవాళ స్టార్ట్ చేశారు. కేవలం ఇది ఎన్నికల స్టంట్ మాత్రమే.
ఓకే.
అది కూడా బాలశౌరి గారు కేంద్రం నుంచి ఏదైతే పవర్ పర్చేస్ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకొచ్చారో ఆ లోన్తో ఇవాళ కొత్త కొత్తగా తాత్కాలికంగా వర్క్ జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో అయితే వాళ్ళు అది వైబుల్ కాదని చెప్పినటువంటి సందర్భం ఇవాళ దాన్ని నామ్స్ ప్రకారం జరగట్లేదు.
ఓకే.
రేపు పొద్దున్న దీన్ని పూర్తి స్థాయిలో రన్నింగ్ చేయాలంటే దానికి ఉండాల్సినటువంటి నా నిబంధనల ప్రకారం, నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ జరగాల్సిన అవసరం ఉంది. కానీ అది జరగట్లేదు. ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే ఈ పోర్ట్ వర్క్ చూపిస్తున్నారు అంతే.
ఓకే.
ఇది రేపు మేము ఖచ్చితంగా దాన్ని పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఈ పోర్టుని మేజర్ పోర్ట్ కింద డెవలప్ చేస్తాం.
ఇక్కడ చూసుకున్నట్టయితే బాలశౌరి గారు వైసీపీకి రాజీనామా చేశారు. కారణం ఏంటంటే టికెట్ ఆయనకి ఇవ్వలేదు అన్న ఒక్క కారణంతో ఆయన టికెట్ ఆయన రాజీనామా చేయడం జరిగింది కదండి. ఇక్కడ ఆశావాహులు ఉంటారు కదా, వాళ్ళ కాకుండా ఆయనకి ఇవ్వడం వల్ల ఈ ఆశావాహులు అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారంటారా?
బాలశౌరి గారు టికెట్ ఇవ్వకపోవడం వల్ల వల్ల కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలు నచ్చక, ఇక్కడ ఉన్నటువంటి పేరు నాని గారి విధానాలు నచ్చక, వాళ్ళ ఏడుగురు ఎమ్మెల్యేల యొక్క విధానాలు నచ్చకే ఆయన బయటికి రావడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యుడిగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, ఆయన్ని కనీసం కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టినవారు, ఆయన ఫండ్స్ని ఎవరికి స్వయం డైరెక్ట్గా ఇవ్వనివ్వరు, ఒక గౌరవం ఇవ్వాల్సినటువంటి పార్లమెంట్ సభ్యుడికి మినిమం గౌరవం కూడా వాళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఆయన అనేక సార్లు మరి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. జగన్ గారికి స్వయంగా ఆయన అనేకసార్లు కంప్లైంట్ చేశారు. అయినా కూడా జగన్ గారు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆయన బయటకు వచ్చారు, వాళ్ళు జనసేన పార్టీలో చేరారు. మేము జనసేన పార్టీకి మరి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసి అవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా పొత్తులు పెట్టుకున్నారు కాబట్టి పొత్తులో ఇది ఒకవేళ జనసేనకు ఇవ్వాల్సి వస్తున్నా కూడా నేను స్వాగతిస్తానని చెప్పి ఆయన చెప్పడం, తర్వాత ఇక్కడ జనసేనకు ఇవ్వడానికి నిర్ణయించడం, నిర్ణయించిన పరిస్థితుల్లో బాలశౌరి గారికి ఆయన ఆల్రెడీ ఆ పార్టీలో జరగబట్టి వారికి ఇచ్చారు.
వల్లభనేని బాలశౌరి గారు రావడం వల్ల కూటమికి లాభం ఉంటుందంటారా? అది ఎంతవరకు ఉంటుందంటారు?
ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఎందుకంటే మేము కూడా చూసేవాళ్ళం, పాపం ఆయన ఏదో చేయాలనే తపన ఉండేది గతంలో. ఇక్కడ ఇప్పుడు ఏదైతే పోర్టుకు తీసుకొచ్చినటువంటి పవర్ పర్చేస్ కార్పొరేషన్తో మాట్లాడి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ లోన్ తీసుకురావడంలో కానీ, ఇక్కడ మేమైతే ఎప్పుడైతే గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీ రావాలని చెప్పి దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా మేము నడిపాము. ఇవాళ అది కేంద్ర ప్రభుత్వం అలాట్ చేయడం, దాన్ని బాలశౌరి గారు కూడా ఫాలోఅప్ చేసుకుని దాదాపు రెండు వందల కోట్లు తీసుకురావడం వల్ల ఇవాళ మెడికల్ కాలేజీ కూడా వర్క్ జరుగుతూ ఉంది.
ఓకే.
అట్లాగే ఇప్పుడు గుడివాడ ఉంది, గుడివాడలో ఫ్లైఓవర్స్ కానీ రైల్వే ఆర్ఓబీలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇవాళ ఎన్నో సంవత్సరాల కలది, అవన్నీ కూడా ఇవాళ జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ అని కూడా మరి చాలా ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేయడానికి ముందుకు వస్తే వీళ్ళు అడ్డం కొట్టారు. ఖచ్చితంగా రేపు మా కాంబినేషన్ రేపు చాలా బాగా జరుగుతుందని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలకు కూడా ఒక నమ్మకం ఉంది, బాలశౌరి గారు చేయగలరు, చేస్తారు. మరి మా అందరి యొక్క ఏదైతే వాడి కాంబినేషన్ ఉందో ఇది ఖచ్చితంగా మచిలీపట్నానికి ఒక మంచి సంకేతంగా మిగులుతుందని చెప్పి అందరూ భావిస్తారు.
మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు, మినిస్టర్ గా కూడా పనిచేశారు. మీ హయాంలో ఎలాంటి డెవలప్మెంట్ అనేవి చేశారంటే ఏం చెప్తారు?
చేసాం. ఇక్కడ మేము మచిలీపట్నంలో మంచినీళ్ళ సమస్య ఉండేది. మంచినీళ్ళ సమస్యని టౌన్ వరకు దాదాపు చాలా వరకు పరిష్కారం చేసాం. ఇంకా రూరల్ మిగిలి ఉంది. రూరల్ కూడా మేము వచ్చినట్టయితే ఇప్పటి కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఇవ్వాలనేది మేము పెట్టుకున్నటువంటి లక్ష్యం. దానిలో బందర్ మండలం మొత్తం కూడా ఇప్పుడు ఆల్రెడీ బందర్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఇచ్చాం, స్వచ్ఛమైన మంచినీరు ఇస్తున్నాం. అట్లాగే రూరల్ కూడా ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వాలనేది మేము పెట్టుకున్నటువంటి ఎజెండా. అట్లాగే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
ఓకే.
డ్రైన్ సమస్యలు కూడా ఆ రోజు మేము వంద కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. దాదాపు థర్టీ పర్సెంట్ వర్క్ జరిగింది. వాళ్ళకి బిల్లులు కట్టడం కారణంగా వాళ్ళు ఆగిపోయారు. ఇవాళ మళ్ళీ తిరిగి మా డ్రైన్స్ అన్ని కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చిన్న వర్షం పడినా టౌన్ మునిగిపోతుంది.
ఓకే.
కాబట్టి దానికి డ్రైనేజ్ సమస్య, దానికి మరి చేయాల్సినటువంటి పరిస్థితులు వీళ్ళు చేయలేదు. అట్లాగే రోడ్స్, విజయవాడ మచిలీపట్నం హైవే మీకు చూస్తుంటారు మేము వచ్చింది. మా టైంలోనే మేము ఆ రోజున సెంట్రల్ మినిస్టర్ గారిని పట్టుకుని గడ్కరీ గారిని, ఎంపీ గారిని మేము అందరం కూడా కలిసి అది ఫాలోఅప్ చేసాం. అట్లాగే మచిలీపట్నం నుంచి చిన్నాపురం రోడ్డు కానీ, అట్లాగే ఉల్లిపాలెం బ్రిడ్జి కోడూరు దగ్గర బ్రిడ్జ్ కూడా మేము నిర్మాణం అరవై ఐదు కోట్ల రూపాయలతో అది కూడా రోడ్డు డబుల్ రోడ్డుకి శాంక్షన్ అయ్యేట్టు వీళ్ళు చేసుకోలేకపోయారు. అలాగే Machilipatnam to beach road four line road వేయడానికి సెంటర్ డివైడర్తో సగం వరకు వేసి మిగిలింది కూడా వీళ్ళు ఆఫీసర్ చేతకాలేదు. జీ ప్లస్ త్రీ హౌసెస్ ఆరు వేల నాలుగు వందలు ఇల్లు కట్టించాం, అలాట్మెంట్ కూడా చేసాం. ఇంకా గృహప్రవేశం రావాల్సిన పరిస్థితి ఈ ఐదేళ్ళు వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు ఎన్నికల ముందు ఏదో తాత్కాలికంగా తీసుకెళ్ళి అక్కడ వాళ్ళని పెడతా ఉన్నారు. ఇట్లా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. ఆ రోజున ఇండివిజువల్ హౌసెస్ ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలు చొప్పున దాదాపు వెయ్యి ఇళ్ళు టౌన్లో ఇచ్చాం. లక్షన్నర నుంచి రెండు లక్షలు, దాదాపు ఒక వెయ్యి ఇళ్ళు రూరల్లో ఇచ్చాం. ఇట్లా ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు కానీ, డ్రైన్లు కానీ ఎక్కడ అవసరం ఉన్నా కూడా అన్నీ మేము ఆ రోజున పెద్ద ఎత్తున డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో పూర్తిగా ఈ ఐదేళ్ళు చాలా నిర్లక్ష్యం చేశారు. మేము చేసిన పనులకి నిలువెత్తు సాక్ష్యాలు కూడా ఇవాళ ఉన్నాయి, కళ్ళ ముందు కనపడతాము.
ఓకే. తిరిగి ఇప్పుడు నిన్న జగన్ పైన జరిగిన దాడిని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇది ఒక డ్రామా, తెలిసిందే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో రెండు వేల వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో వాళ్ళ తండ్రి హత్యను ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో సొంత బాబాయిని అలాగే కోడికత్తి డ్రామా చూసాం. ఇప్పుడు ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది.
ఓకే.
బస్సుల్లో వెళ్తూ ఉంటే కనీసం ఎవరు పలకరించే పరిస్థితి కూడా కనపట్లేదు. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఏదో సింపతి గెయిన్ చేయాలని ఇవాళ అక్కడ రాళ్ళు వేయించుకున్నాడు ఏంటనేది క్లియర్ కనపడుతుంది. పూర్తిగా ఎవరైతే డీజీపీ ఆయన మనిషే, ఇంటెలిజెన్స్ డీజీ వాళ్ళ మనిషి, వాళ్ళే కరెంటు పోతుంది, అక్కడ లైట్లు ఆగిపోతాయి, ఆగిపోయినప్పుడు వెంటనే లైట్లు పెట్టుకోవాలి. ఇదంతా ఒక ప్లాన్గా జరిగినట్టుగా కనబడుతుంది.
ఓకే.
జనాల్లో సింపతి కోసం చేసినట్టు కనబడుతుంది. ఇవాళ నిన్న పవన్ చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేయించడం, పవన్ కళ్యాణ్ గారి మీద వేయించడం, గతంలో మరి గౌతమ్ సవాంగ్ గారు మాట్లాడారు, ప్రజలకి వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఉండవా, అంటే బాబు గారి మీద చెప్పులు ఇస్తున్నటువంటి సందర్భం అమరావతి, ఇలాంటివి. మరి ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళ సమాధానం? అట్లాగే ఇదంతా కూడా ఒక డ్రామా, ఎన్నికల ముందే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఇదంతా ఒక డ్రామా, ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు.
ఓకే. కాపు సామాజిక వర్గం ఓట్లు చూసుకున్నట్టయితే ఇక్కడ ముప్పై ఐదు పర్సెంట్ వరకు ఉన్నాయి కదండి. ఆ ఓట్లను ఎలా ఆకర్షిస్తారంటారు? వాళ్ళ కోసం ఎలాంటి ప్రణాళికలు అన్నవి మీరు చేపట్టారు?
ఎందుకంటే గతంలో కూడా మనం కాపులో ఇప్పించాం, విదేశాలకు కూడా చాలా మంది ఇక్కడి నుంచి పంపించాం. అట్లాగే గోల్డ్ కవరింగ్ పరిశ్రమ మీద ఎక్కువ సోదరులందరూ కూడా ఉన్నారు. మరి దానికి కూడా గతంలో బ్రాహ్మణి గారి టైంలో మేము ట్యాక్స్కి ఇది ఎగ్జామ్షన్ ఇప్పించడం జరిగింది. ఎలక్ట్రిసిటీ కూడా లాస్ట్ మేము గవర్నమెంట్లో ఫైల్ కూడా పుటప్ చేసాం. ఈలోపు ఎలక్షన్స్ రావడం వల్ల అది ఆగింది. ఆ ఎలక్షన్ కరెంటు సబ్సిడీ కూడా మరి ఆ రోజు ఇచ్చాం. ఇంకా అది కూడా పూర్తిగా అలవాటు అవ్వట్లేదని చెప్పి ఇంకా అది కూడా రేపు రాబోయే కాలంలో చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ వాళ్ళు ఈ కార్పొరేషన్ ఉంటుంది కాబట్టి కార్పొరేషన్ నుంచి రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఈసారి ఎంత మెజార్టీతో మీరు గెలవబోతున్నారంటే ఏం చెప్తారు?
భారీ మెజార్టీ, ఎందుకంటే ప్రజలు అంత ఇదిగా రిసీవ్ చేసుకుంటాం కానీ వాళ్ళు చెప్పే వాళ్ళ బాధలు కానీ కనబడతా ఉంది. ఖచ్చితంగా ఒక మంచి మంచి మెజార్టీతో గెలవడానికి ఎక్కువ ఛాన్సెస్ కనబడతాయి.
ఎన్ని సీట్లతో ఈసారి అధికారం చేపట్టబోతోందంటారు టీడీపీ?
ఖచ్చితంగా నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై సీట్ల మధ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతారు.
Okay, thank you very much అండి.
అది thank you అండి, నమస్కారం.